నన్ను ఇక్కడికి పంపించాడన్నా. అన్నా మీరు నాకు కీడు చేయలేదన్నా. అన్నా ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు దుఃఖపడుతున్నారు? మీరు నాకు అన్యాయం చేయలేదన్నా. మీరు కీడు చేసామనుకుంటున్నారు కదా, ఆ కీడును కూడా మన మంచి కోసమే వాడాడన్నా. మీరు అలా చేయకపోతే నేను అక్కడే ఉంటే మొత్తం చచ్చిపోయేవాళ్ళం. ఇప్పుడు మీరు అలా చేయబట్టి నేను ఐగుప్తుకు వచ్చి అక్కడి నుంచి ఇంకో ఇంటికి వచ్చి అక్కడి నుంచి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా చేరి ఇక్కడ ఈ స్థాయికి వచ్చానన్నా అని వాళ్ళు చేసిన కీడు కూడా తనకు మేలే అని చెప్పి వాళ్ళని హత్తుకున్నాడు. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానో తెలుసా? మన జీవితంలో దేవుడు అనుమతించే ప్రతి పరిస్థితి మనకి సేవే చేస్తుంది కానీ నష్టం చేయదు. హల్లెలూయా. సమస్తము మనకు సేవే చేస్తాయి కానీ నష్టం చేయవు. ఈ రహస్యాన్ని గుర్తుపట్టి దేవునికి కనెక్ట్ కావాలి. హల్లెలూయా. సౌలు చేత దుర్మార్గాలు జరగనిచ్చాడు. సౌలు క్రూరమైన హింస సంఘాన్ని పెడుతుంటే పెట్టనిచ్చాడు. ఒక్క మాట మాట్లాడితే ఉంటాడా మళ్ళీ సౌలు? పీస్ పీస్ గాడు అవుతాడా కాడా? ఫరోని అతని సైన్యాలు మొత్తాన్ని నీట ముంచిన దేవుడికి, రోషం కలిగిన దేవుడికి ఒక్క మాట పలికితే చాలు ముక్కలు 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 లెక్కేసుకోవడానికి కూడా రాకుండా అయిపోయేవాడు సౌలు. కానీ మౌనంగా సహించాడు సౌలుని. ఎందుకో తెలుసా? ఆ సౌలే భవిష్యత్తులో పౌలుగా మారబోతున్నాడు. సౌల్లో సంఘాన్ని హింసించే క్రూరుడే కాదు, సంఘాన్ని బలోపేతం చేయడానికి కావలసిన యోధుడు కూడా సౌల్లో ఉన్నాడన్న సంగతి ప్రభు గుర్తించాడు. ఈరోజు ఇక్కడ ఉన్నాళ్లలో బలహీనులుగా ఉండి మిమ్మల్ని మీరే నిందించుకుంటా, మిమ్మల్ని మీరే దూషించుకుంటా, నేను త్రాగుబోతుండే, నేను తిరుగుబోతూ, నేను అలాగా నేను ఇలాగాని మిమ్మల్ని మీరు తృణీకరించుకుంటా ఉంటే, నేను అంటున్నాను దేవుని నామంలో నీలో సౌలు అనుభవాలే కాదు, నా తండ్రి నీలో పౌలు అనుభవాలు కూడా చూసి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే ఎన్నిసార్లు ఎన్ని రకాల ఆపదలు వచ్చినా నీవు చావకుండా ఇంకా బ్రతికుండేటట్టు నిన్ను కాపాడుకుంటా వచ్చాడు ఆయన. నీవు ఆయనను వెంబడించినా నిన్ను కాపాడాడు, వెంబడించకుండా విసర్జించి తిరిగినా నిన్ను పట్టుకునే ఉన్నాడు. పైకి కనబడుతున్న నీ కఠిన హృదయం లోపల దేవునికి కనెక్ట్ అయ్యి దేవుని కోసం బ్రతికే సున్నితమైన మనస్సుని దేవుడు చూస్తున్నాడు. దేవుడికి సమస్తము సేవ చేస్తాయి ప్రియులారా. ఆయన పిల్లలమైన మనకు కూడా సమస్తము సేవే చేస్తాయి.